చిత్బల్లాపూర్ కొంపల్లిలోని బృందావన్ కాలనీలో నూతన AnTeRa కిచెన్ & బార్ను ప్రారంభించిన ప్రముఖ సినీ నటుడు నిఖిల్ సిద్ధార్థ. క్రమక్రమంగా అంతేరా శాఖలను పెంచుకోవడం సంతోషంగా ఉంది. సినీ నటుడు నిఖిల్ సిద్ధార్థ మాట్లాడుతూ,
అసాధారణమైన వంటకాల అనుభవాలకు పర్యాయపదంగా పేరుగాంచిన AnTeRa కిచెన్ & బార్ నగరంలోని కొంపల్లికి తన పరిధిని విస్తరించింది. నగర నడిబొడ్డున తెలుగు రుచుల గొప్ప వైవిధ్యాన్ని పరిచయం చేసిన అంతేరా విభిన్న ప్రాంతాలకు విస్తరిస్తుంది అన్నారు.
అది ఇవ్వండి, క్యాండిల్ ఇవ్వండి.
Excuse me.
అది క్లోజ్ చేసాను సార్. అప్పుడు ఆఫ్ చేయ.
సార్, ఒక్క నిమిషం ఇటు చూడండి సార్.
అప్పుడు క్లోజ్
ఆహా, ఒక్క ఉండండి. సార్, ఇక్కడ చూడాలి సార్.
సార్ ఇక్కడ డోరే క్లోజ్ చేసి
మీది మీదకి వెళ్ళకండి.
జ్యూస్ మాత్రమే.
ఆ.
పిల్లలు మీరు కూడా. Yeah, come on. అనగానే చాలు. అందరికీ చాలా thanks అండి. మేము పిలిచిన వెంటనే మీరు వచ్చారు. సో మార్నింగ్ అయినా కానీ you have travelled all the way to Kompally. So first of all media మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు అంతేరా అన్న ఈ బ్రాండ్ని ఎప్పుడు ప్రమోట్ చేశారు, ఎప్పుడు ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. సో మీ అందరికీ చాలా చాలా thanks చెప్పాలి. ప్రజల్లోకి మీరు తీసుకెళ్లారు ఈ బ్రాండ్ని. అండ్ ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నానండి that అంతేరాది 6th branch open అవుతుందండి. అంటే ఇది చాలా big achievement and I want give a big round of applause to Anurag bro as well as, కాదు నేనంటే అనురాగ్ బ్రో అంటాను, అనురాగ్ రెడ్డి గారు, ఆశీష్ రెడ్డి గారు అండ్ లైక్ you know మా బావ గారు ఆల్సో లైక్ you know Amar బావ గారు who's been there supporting everything and the whole team of AnTeRa. నేను పేరు పేరున చెప్పాలంటే AnTeRa is a huge family అండి. సో ఇది ఒక ఫ్యామిలీ రన్, ఒక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కలిసి రన్ చేస్తున్న restaurant. And highest quality products ఇద్దాము, హైయెస్ట్ క్వాలిటీ ఫుడ్ ఇద్దాము అని చెప్పేసి వీళ్ళు ఒక చిన్న మిషన్ మీద స్టార్ట్ చేశారు. అండ్ జూబ్లీహిల్స్ స్టార్ట్ చేసి అదొక అద్భుతంగా నడిచింది. దాని తర్వాత కొంపల్లి కానీ ఇప్పుడు right now sorry now Kompally, Gachibowli and Bengaluru, నన్ను బెంగళూరు కూడా తీసుకెళ్లారు ఓపెన్ చేయడానికి. సో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ మీరు చెప్పుకుంటా పోతే మొత్తం. So they're planning to do many more branches, but I think the secret behind the success is food లో చిన్న వాళ్ళు ఏం కలుపుతున్నారంటే ప్రేమ కలుపుతున్నారు. అండ్ ఒక చిన్న, అదే పెద్ద ప్రేమ అంటారా, చిన్న ప్రేమ కదా? ఓకే. సో దానివల్ల people are enjoying, and the best thing is ఫ్యామిలీతో పాటు వచ్చే ప్లేస్ అండి ఇది. At the same time youth కూడా వచ్చేసి there is yeah cocktails కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ మంచి ఫుడ్ అవైలబుల్ ఉంది. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, సో అందరూ హ్యాపీగా ఆల్ డిషెస్ని టేస్ట్ చేసుకునే ప్లేస్ ఇది. అండ్ I hope AnTeRa ఇంకా ఇంకా ముందుకెళ్ళి, I hope they open many more branches and give amazing entertainment and in the form of food to people. Yeah, so guys, మీరు కొంపల్లిలో నాకు తెలిసి చుట్టుపక్కల ఇంత పెద్ద 650 సీటర్ అంట,
620.
620 to 650 seater ఉన్న రెస్టారెంట్ ఎక్కడా లేదు. ఇంత మంచి అంబియన్స్. పైన we have a live band section, ఒక స్కై టాప్ బార్ ఉంది, లైవ్ బ్యాండ్స్ ఉన్నాయి. సో ఎప్పుడు అందరూ ఏంటంటే జూబ్లీ హిల్స్ కానీ బంజారాహిల్స్కే రావడం జరుగుతుంది, లేదా గచ్చిబౌలి రావడం జరుగుతుంది. ఇప్పుడు నాకు తెలిసి AnTeRa is there in Kompally also with the biggest AnTeRa here. So guys, please come along, taste the food, enjoy the ambience. వీళ్ళు చాలా ప్రతి ఒక ఇటుక ఇటుక కూడా వీళ్ళు ప్రేమతో యా పేర్చారు అండ్ లైక్ arrange చేస్తున్నారు. So I want congratulate the entire team of AnTeRa once more and invite all the people of Hyderabad to come and taste the AnTeRa Ruchi in Kompally. Thank you guys, thank you so much.
Thank you, thank you.
Thank you.
మా అంతేరా ఆరో బ్రాంచ్ ఇవాళ కొంపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది మా లక్కీ చామ్ నిఖిల్ గారితో.
నేను fourth branch open, fifth branch open చేస్తాను.
అవును, ఫిఫ్త్ బ్రాంచ్. మా సక్సెస్కి అన్నిటికీ మీ ప్రెస్ కవరేజ్ కూడా చాలా తోడ్పడింది ఇన్ని సంవత్సరాల నుంచి. First of all, thank you very much for that also. ఈ ప్రెమిసెస్ వచ్చేసి అంతేరా కొంపల్లిలో అన్నిటికంటే పెద్ద సీటర్తో పెట్టాము. సో that ఈ హైవేలో ఉండే క్రౌడ్ కానీ దానికి కానీ వెయిటింగ్ కానీ ఎక్కువ టైం పోకుండా వెంటనే వచ్చి డైన్ చేయడానికి అందుబాటులో ఉండాలి అని చెప్పి. రండి, అందరూ ఫ్యామిలీతో సహా రావాలి. వచ్చి మా ఫుడ్ అంతా టేస్ట్ చేసి మాకు ఎలా ఉందో చెప్పాలి. Thank you very much.
Rates ఎలా ఉన్నాయి?
AnTeRa, as you all know, it's a fusion of Andhra, Telangana and Rayalaseema. I invite everyone from Kompally and regional areas, surrounding areas to come and have our food.
అంటే ఎస్పెషల్లీ నేను సికింద్రాబాద్లో I have lived most of my life అండి. సో ఇప్పుడు అనిపించేది మనకి సికింద్రాబాద్లో ఒక మంచి హై ఎండ్ రెస్టారెంట్ రావాలని చెప్పేసి, ఫ్యామిలీతో పాటు నాకు యంగ్ పీపుల్.
Family.
సో నేను ప్రౌడ్గా చెప్పబోతాను, సికింద్రాబాద్ ఏరియా అందరూ దీన్ని ఎంజాయ్ చేయబోతున్నారు. And especially Kompally is a booming area, so we have amazing accessibility. So please guys, come.